హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళేటప్పటికి మాస్టర్ గారు ఇంకొంచెం డెప్త్లోకి వెళ్తున్నారు. వ్యక్తికైనా సౌర కుటుంబానికైనా నిద్రాణ స్థితి నుండి చైతన్యం జాగృతం అవటం మూడు ప్రక్రియల్లో ఉంటుంది. అంటే ఒక సౌర కుటుంబానికి కానీ, ఒక ఇండివిజువల్, ఒక వ్యక్తికి కానీ మనలో ఉండే చైతన్యం జాగృతం అవడం అనేటటువంటిది మూడు త్రీ స్టెప్స్లో జరుగుతుంది సుమా అని చెప్తున్నారు. మూడు ప్రక్రియల్లో, విధానాల్లో జరుగుతుంది సుమా అని చెప్తున్నారు. నిద్రాణ స్థితిలో ఒకే ఒక స్థితి, నిద్రపోతున్నప్పుడు ఒకే ఒక స్థితి ఉంటుంది. ఆ స్థితి ఏంటో మనకు తెలియదు. నిద్రపోతున్నప్పుడు మనసు నిద్రపోతుంటుంది కాబట్టి మనకున్నటువంటి కాన్షియస్ మైండ్ పనిచేస్తూ పని చే పని చేయకుండా ఉంటుంది కాబట్టి, పని చేయదు కాబట్టి, పని చేయకపోతేనే కదా నిద్ర. మనం మెలకువగా ఉంటే మన కాన్షియస్ మైండ్ పనిచేస్తూ ఉంటుంది. మనం నిద్రలో ఉన్నప్పుడు మన కాన్షియస్ మైండ్ పనిచేయదు. కాన్షియస్ మైండ్కి వెనక ఉన్నటువంటి సూప్రా కాన్షియస్ మైండ్ పనిచేస్తూ ఉంటుంది కాబట్టి మనలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కానీ, హృదయ స్పందనలు కానీ, రక్త ప్రసరణ కానీ అది జరుగుతూ ఉంటుంది. దానికి మెలకువగా ఉన్నప్పుడు మనం ఉపయోగించుకునేటటువంటి మైండ్కి ఏ రకమైన సంబంధం లేదు. చాలా మాట చెప్పుకున్నాము, క్లుప్తంగా ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో నిద్రాణ స్థితిలో ఒకే ఒక స్థితి అపౌరుషేయమైన అనుభూతి ఉంటుంది. అపౌరుషేయమైన అనుభూతి అంటే, అపౌరుషేయం అంటే ఏంటంటే మనకు సంబంధించినటువంటిది, మనకు అతీతమైనటువంటిది ఒక ప్రవృత్తి అనేది అక్కడ పనిచేస్తూ, అనుభూతి అనేది పనిచేస్తుంటుంది. దానిని బిందువు శాశ్వతత్వంలో లీనమవటం అనే సంకేతం ద్వారా చెప్పవచ్చు. అంటే బిందువు అనేటటువంటిది ఏదైతే ఉందో అది శాశ్వతము అనేటువంటి దాంట్లో కలిసిపోయింది సుమా అని చెప్పవచ్చు, అందులో లీనమైపోయిందని చెప్పవచ్చు అనమాట. అంటే నిద్రకి ప్రళయంలో ఉండే స్థితికి ఇక్కడ మాస్టర్ గారు చిన్న పోలిక చెప్తున్నారు. నిద్రలో మనస్సు కరిగిపోతుంది, మనస్సు ఒక లయం అయిపోతుంది, ఇలా మనసు మాయమైపోతుంది. సృష్టి అంతా ప్రళయంలోకి వెళ్ళినప్పుడు ఏ బిందువుగా అయితే ఏ బిందువుగా అయితే సృష్టి అంతా బయటకు వచ్చిందో మళ్ళా ఆ బిందువు బ్యాక్గ్రౌండ్లోకి అది లయం అయిపోతుంది అనే సంకేతం ద్వారా సింబాలిక్గా చెప్పొచ్చు సుమా అని చెప్తున్నారు. అందుకే నిద్ర అనే స్థితి చాలా ఇంపార్టెంట్ మనకి. మనం దాన్ని చాలా లైట్గా తీసుకుంటాం. కానీ నిద్ర అనే స్థితి చాలా ఇంపార్టెంట్. గాఢ నిద్ర అంటారు, యోగ నిద్ర అంటారు.
ముద్దు నిద్ర కాదు, గాఢ నిద్ర, యోగ నిద్ర అంటారు. అందుకే శవాసనంలో పడుకుని యోగ నిద్రని ప్రాక్టీస్ చేసి యోగ నిద్రలోకి యోగ నిద్ర తాలూకు సాధనతో నిద్రలోకి వెళ్ళేటటువంటి వాళ్ళు వాళ్ళు మెలకువలోకి వచ్చేటటువంటి స్థితి వేరుగా ఉంటుంది. అప్పటిదాకా ఏ టీవీలో చూసి, మొబైల్స్ చూసి, ఇంట్లో వాళ్ళతో పోట్లాడుకుని మనసంతా అల్లకల్లోలంగా చేసేసుకుని మనసంతా బాగా డిస్టర్బ్ చేసుకుని ఆ డిస్టర్బెన్స్తో నిద్రలోకి వెళ్ళారనుకోండి, వాళ్ళకి నిద్ర సక్రమంగా ఉండదు. నిద్ర సక్రమంగా లేకపోతే వాళ్ళకి మెలకువ కూడా సక్రమంగా రాదు. అట్లాగే జీవితంలో ఉన్నప్పుడు, జీవించి ఉన్నప్పుడు జీవితాన్ని మొత్తాన్ని అల్లకల్లోలం చేసేసుకుని చాలా కర్మ బంధాలని పెంచుకుని అట్లాగా మృత్యువులోకి వెళ్ళామనుకోండి, మళ్ళీ జన్మ వచ్చేటప్పటికి ఈ గందరగోళాలతోనే మళ్ళా జన్మ తీసుకోవాల్సి వస్తుంది. అందుకే నిద్రకి, మెలకువకి, మృత్యువుకి, మళ్ళా సృష్టికి సంబంధం అనేది ఉంటుంది. కాబట్టి యోగి అయినటువంటి వాడు వాళ్ళు యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు, మళ్ళీ అందులోంచి మేల్కొంటారు. కాబట్టి వాళ్ళ జీవన విధానం వేరుగా ఉంటుంది, వాళ్ళ ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. మనం దానికోసం ప్రయత్నం చేయాలి. అది చిన్న విషయం కాదు. అసలు డిస్టర్బ్డ్ స్లీప్ కాకుండా సౌండ్ స్లీప్ ఉండటం అనేది చాలా కష్టమైన విషయం. ఎందుకంటే రోజు మొత్తం మీద మనం తినే రకరకాల ఆహారాలు కానీ, చేసే రకరకాల ఆలోచనలు కానీ, రకరకాల పనులు కానీ, ఇతరులతో మనకున్నటువంటి అభిప్రాయ భేదాలు కానీ, ఘర్షణ వాతావరణం కానీ, మితిమీరినటువంటి తీరనటువంటి కోరికలు కానీ, అన్ఫుల్ఫిల్డ్ డిజైర్స్ అంటాం మనం, ఇవన్నీ ఉన్నప్పుడు నిద్ర పట్టదు. నిద్ర పట్టినటువంటి వాడికి సరిగ్గా మెలకు ఎలా వస్తుంది? ఇది ఇక్కడ అర్థం చేసుకోవాలి. అలా ఎప్పటికప్పుడు మనం ప్రసారంలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మనం వెళ్ళలేం కాబట్టి ఎప్పటికప్పుడు మీరు కూడా ఈ విధానంలో అర్థం చేసుకుంటారని చెప్పి నేను పదే పదే రిపీట్ చేస్తున్నాను. దానివల్ల చాలా టైం పోతుంది. కానీ ఈ విధానంగా అర్థం చేసుకుని ఉండాలి ఎలా చదువుకుంటున్నప్పుడు. అది దాన్ని బిందువు శాశ్వతంలో లీనమవటం అనే సంకేతాలు చెప్పవచ్చు. కొంత విరామం లేదా నిశ్చలత తర్వాత బిందువు తిరిగి జాగృతమవటం, ప్రకాశించడం, తెలుసుకోవటం అనే మూడు దశల్లో ఉద్భవిస్తుంది. కొంత విరామం తర్వాత అంటే సృష్టి అంతా కూడా ప్రళయంలోకి వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలం పోయిన తర్వాత బిందువు తిరిగి జాగృతం అవటం, ఆ బిందువు మళ్ళీ బయటకు వస్తుంది. అంటే మొట్టమొదటి మేల్ ఫస్ట్ అవేకనింగ్ అంటాం మనం దాన్ని. ఆ బిందువు జాగృతం అవటం, ప్రకాశించడం, ఆ బిందువు ప్రకాశిస్తుంది అంటే అది వికసిస్తుంది అన్నమాట. అది తెలుసుకోవటం, అది దాన్ని తెలుసుకుంటుంది. ఎందుకు ప్రకాశించింది? బిందువు వచ్చింది, ఆ బిందువు అంతా ప్రకాశంగా అలా విచ్చుకున్నది, అప్పుడు తను తాను తెలుసుకుంటుంది అనే మూడు దశల్లో ఉద్భవిస్తుంది. తను తాను తెలుసుకోవడం అంటే దాన్ని చాలా ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి మనం. ఆల్రెడీ పూర్వం మనం స్మృతి అని మనం చెప్పుకున్నాం, గుర్తుందా మీకు ముందు లెసన్స్లో? చంద్ర చాంద్ర చంద్రుడి తాలూకు ఆ లక్షణాలు చెప్పుకుంటూ స్మృతి అనే లక్షణం చెప్పుకున్నాం. చంద్రుడికి ఉండే లక్షణాల్లో ఒకటి గుర్తు పెట్టుకోవడం అని చెప్పుకున్నాం, తనలో అట్టు పెట్టుకుంటుంది అని చెప్పుకున్నాం. దానివల్లే మళ్ళీ ఏ జీవుల్లోంచి ఆ జీవులు అవే రూపాలతో అవే లక్షణాలతో పుడతారని చెప్పుకున్నాం కదా. అక్కడ అది ఇక్కడ ఇక్కడ మీరు తెచ్చుకుంటే సృష్టి అంతా కూడా ప్రళయంలోకి వెళ్ళిపోయినప్పుడు మళ్ళా ప్రళయంలో నుంచి మళ్ళా సృష్టి అంతా బయటకు వస్తున్నప్పుడు ఆ లక్షణాలు కూడా తెచ్చుకుంటుంది. అది అది జ్ఞానం అంటే గుర్తుపెట్టుకోండి, అది జ్ఞానం అంటే. దాన్ని మీరు జన్మ మరణాలకు అప్లై చేసుకుంటే ఏమవుతుంది? అప్లై చేసుకుంటే ఏమవుతుంది తెలుసా? పూర్వజన్మలో ఉత్తమమైనటువంటి స్థితిలో శరీరం వదిలిపెట్టినప్పుడు, యోగ స్థితిలో శరీరం వదిలిపెట్టినప్పుడు ఏమవుతుందంటే మళ్ళా జన్మ తీసుకున్న తర్వాత ఏ స్థితిలో శరీరం వదిలిపెట్టారో ఆ స్థితి, ఆ జ్ఞాపకాలు అన్నీ కూడా మళ్ళీ అది ఒక వయసు వచ్చేటప్పటికి అవన్నీ కూడా గుర్తుకొచ్చి అక్కడి నుంచి తన సాధన క్రమాన్ని కానీ మిగతా దాన్ని వాళ్ళు ప్రారంభిస్తారు. ఇంత లింకప్ ఉంటుంది వీటి మధ్య అది. సో ప్రతి విషయాన్ని కూడా మనం పర్సనల్ లెవెల్లో నుంచి ఇంపర్సనల్ లెవెల్లోకి తీసుకెళ్ళి అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. అలాగే న్యాస విద్యలో బ్రహ్మాండం పిండాండం అంటాం కాబట్టి ఇది ఉన్నదంతా కూడా అక్కడి నుంచి వచ్చిందే మనకి, ఇదంతా వాళ్ళు అక్కడికే వెళ్ళిపోతుంది కాబట్టి ఎప్పుడు కూడా ఆ లింకప్ అనేది ఎప్పుడు కూడా మనం ఏర్పాటు చే లింకప్ పట్టు పెట్టుకుంటూ మనం అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. ఇది చోటులోనూ కాలంలోనూ మూడు దశల విధానం ఉంది అనే భావాన్ని కలుగజేస్తుంది. ఈ మూడు దశలు ఏం తెలియజేస్తుంది? ఇమీడియట్గా స్పేస్ అండ్ టైంలో కూడా మూడు దశల విధానం ఉంది అనే భావన కలుగజేస్తుంది. As it is above so it is below, as it is great so it is small, as it is without so it is within. చాలా మాటలు రిపీట్ చేస్తూ ఉంటాను, ఎప్పుడు అది గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. దీన్ని త్రిభుజముగా సూచించవచ్చును, అది ఒక ట్రయాంగిల్గా అనుకోవచ్చు. చోటులోని ఈ త్రిభుజము మూడు విధములైన కార్యకలాపముగా ఏర్పడి నేను, నీవు, అతడు లేక అది అనే జ్ఞానాన్ని కలుగజేస్తుంది. ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష. చోటులో ఈ స్పేస్లో ఉండేటటువంటి ఈ ట్రయాంగిల్ ఉంది కదా, మూడు విధాల కార్యకలాపాలు ఏంటిది? నేను అనేది ఒకటి, నాకన్నా ఇతరంగా ఉన్న నీవు రెండు, మరిద్దరికంటే పక్కన్నటువంటి అతడు లేక అది అనే జ్ఞానాన్ని కలిగి, నేను, నీవు, అతడు అనే జ్ఞానాన్ని కలిగజేస్తుంది. ఒక అబ్బాయి అన్నాడు, ఒక అమ్మాయిని పెళ్లి చేస్తున్నాడు.
ఏమైంది? కుటుంబం ఇద్దరు వచ్చారు. ఇద్దరికి పెళ్ళైన తర్వాత ఒక అబ్బాయి పుట్టారు, ఒక అబ్బాయి అమ్మాయి పుట్టారు. ఇప్పుడు ఏమైంది? మూడైంది. ఒకటి రెండు అయింది, రెండు మూడు అయింది. ఇలా డివిజన్ చేశారు. నేను, నీవు, అతడు అనే జ్ఞానాన్ని కలుగజేస్తుంది ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష. అంటే ఏంటి? First person, second person, third person. ఇది ఇంగ్లీష్ గ్రామర్లో. లేకపోతే భూత భవిష్యత్ వర్తమాన కాలంలో స్మరణయే పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తమాన కాలము. ఇది ఈ కాలంలోని త్రిభుజ లక్షణము. ఇది ఈ ట్రయాంగిల్ మూడు చెప్తున్నా. ట్రయాంగిల్ ఎలా అర్థం చేసుకోవాలో చెప్తాను మాస్టర్ గారు. ఖచ్చితంగా చెప్పాలంటే భూత భవిష్యత్ కాలాలను కలిగిన వర్తమానము. ఖచ్చితంగా చెప్పాలంటే ఏంటి? వర్తమానంలో ఏముంది? భూతకాలం ఉంది, భవిష్యత్ కాలం ఉంది. వర్తమానంలో భూతకాలం ఎలా ఉంది? మనం ఏదైతే ఇంతవరకు ఆచరించున్నామో అదే వర్తమాన కాలంలోకి వస్తుంది. ఇప్పుడు మనం ఏం ఆచరిస్తున్నామో అదే భవిష్యత్ కాలంలోకి వెళ్తుంది. ఇది కదా గుర్తుపెట్టుకోవాలి. సో the most important ఏంటి మనకి? వర్తమాన కాలమే. ఎందుకు? పూర్వం మంచి పనులు చేస్తే ఆ ఫలితాలన్నీ ఇప్పుడు మనకు అనుభవంలోకి వచ్చినాయి. పూర్వం ఏమైనా చేయకూడనటువంటి పనులు చేస్తే అవి కూడా మనకు అనుభవంలోకి వచ్చినాయి. మన అనుభవంలోకి వచ్చాయి కాబట్టి భవిష్యత్తులో మన జీవితం చక్కగా ఉండాలన్నట్లయితే ఈ అనుభవంతో మనం ఏవైతే చేయకూడనటువంటి చేశామో, ఆలోచించకూడనటువంటి ఆలోచించామో, ఏదైతే ఏ కర్మ ఫలితాలు, దుష్కర్మ ఫలితాలు అయితే మనం ఇప్పుడు తీసుకుంటున్నామో, దీనివల్ల మనం ఫెయిల్ అయ్యామో, దీనివల్ల మనం బాధపడుతున్నామో, అది తెలుసుకున్నందువల్ల మళ్ళీ అలాంటివి చెయ్యకుండా ఉండాలనేటటువంటి జ్ఞానం అనుభవం వచ్చినప్పుడు దాన్ని దాటి ఒక పాజిటివ్ వేలో ఒక మంచి సన్మార్గంలో నడిచినప్పుడు మంచి భవిష్యత్ కాలం అనేది ఏర్పడుతుంది. లేదు వాటినే కంటిన్యూ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అసలుకి వడ్డీ జమ అయినట్టుగా ఇంకొంచెం రుణం అనేదితో మనం మళ్ళీ ఒక్కో జన్మ తీసుకోవాల్సి వస్తుంది. అలా ఎప్పుడు కూడా ప్ర present is very very important. అందుకే భవిష్యత్తులో, అందుకే లివింగ్ the presence అని అంటారు. ఇది అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా చెప్పాలంటే భూత భవిష్యత్ కాలాలను కలిగిన వర్తమానం ఇది ఒక కేంద్ర బిందువుతో కూడిన జంట త్రిభుజాలను సంకేతంగా ఇస్తుంది. జంట త్రిభుజాలు అంటే ఏంటి? రెండు త్రిభుజాలకి అంటే ఇలాగ ఒక ట్రయాంగిల్, ఇలాగ ఒక ట్రయాంగిల్, జంట త్రిభుజాలు, మధ్యలో కేంద్ర బిందువు ఉంటుంది. ఇది అఖండమైన కాల వ్యవధిలో మూడు దశల్లో ఉన్న జ్ఞానము. ఇది అఖండమైన కాల వ్యవధిలో అంటే పెద్ద టైం సైకిల్లో ఇది ఇది మూడు దశల్లో ఉన్న జ్ఞానం అని చెప్తున్నారు. దీన్ని వేదాల్లో త్రయ త్రయీ విద్య అని, లేకపోతే హోలీ ట్రిన్సోఫియా అని అంటారు. హోలీ ట్రిన్సోఫియా అని విదేశాల్లో వాడతారు.
మన వాళ్ళు త్రయీ విద్య అని వాడతారు. ఈ పైథాగరస్ బోధనలో ఉన్నది కూడా ఇదే సిద్ధాంతము. ఈ హోలీ ట్రిన్సోఫీ అనే దాన్ని ఓ త్రయీ విద్యగా, పవిత్రమైనటువంటి త్రయీ విద్యగా పైథాగరస్ తన సిద్ధాంతాలు, తన టీచింగ్స్లో ప్రధానంగా వాడేసుమా అని చెప్తున్నారు. ఇది మనం వచ్చే దాంట్లో మనం కొంచెం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.